హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 2.5 కిలోమీటర్ దూరంలో ఉండే సుద్దపల్లి డొంక రోడ్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారు 2.5 కిలోమీటర్ దూరంలో ఉండే సుద్దపల్లి డొంక రోడ్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇది టోటల్గా 1039 గజాలండి. స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఇది సౌత్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి. ఎవరైతే లో బడ్జెట్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ లో ఆర్పీ ప్రైస్ గా గజం 12,500కి సేల్ అనేది వచ్చిందండి. ఇది 12,500 నుంచి 14,000 వరకు వెళ్ళొచ్చండి ఆక్షన్ లో. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్ కు కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు మేము తెలియజేస్తామండి. సో ఇక్కడ చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. గోడం పర్పస్ గా లేదంటే కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇక్కడ గవర్నమెంట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే గవర్నమెంట్ వాల్యూ అనేది 20,000 పైన నడుస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 12,500కే సేల్ అనేది వచ్చిందండి. కమర్షియల్ పరంగా షెడ్స్ అనేవి వేసి రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా వీడియో అనేది ఉపయోగపడొచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
Thank you.